సూర్యాపేట జిల్లాలో దారుణ ఘటన చోటు చేసుకుంది. వాట్సాప్ వైద్యం ఓ నిండు ప్రాణాన్ని బలికొంది. కోదాడలోని ఓ ప్రైవేటు ఆసుపత్రి సిబ్బంది వైద్యం వికటించి రోగి మృతి చెందాడు. హుజూర్నగర్ మండలం బోరగడ్డకు చెందిన నాగేశ్వరరావు శ్వాసకోశ సంబంధిత వ్యాధితో ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చేరాడు. వైద్యుడు అందుబాటులో లేకపోవడంతో సిబ్బంది వాట్సాప్ ద్వారా కేసు వివరాలు పంపించారు. సదరు వైద్యుడు వాట్సాప్ ద్వారా సిబ్బందికి సూచనలు చేశాడు. వైద్యుడి సూచనల మేరకు సిబ్బంది ఇంజెక్షన్ ఇవ్వగా మోతాదు ఎక్కువై రోగి అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయాడు. దీంతో సిబ్బంది హుటాహుటిన మరో ఆసుపత్రికి తరలించారు. అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు ధృవీకరించారు. వాట్సాప్ ద్వారా వైద్యం అందించడంతోనే మృతి చెందినట్లు వైద్యులు ఆరోపించారు. తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
డాక్టర్ తప్పిదం జరిగిందా, కంపౌండర్ తప్పిదం జరిగిందా అనేదాన్ని ఎవరు చేసినా తప్పిదం డాక్టర్దే కాబట్టి ఆ పేద కుటుంబానికి, ఆ ఆడపిల్లల తండ్రికి కొంచెం న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. మెడికల్ షాప్ అతను రమేష్ అనే అతను డాక్టర్ గారికి వాట్సాప్ చేయడం జరిగిందంటే ఆ వాట్సాప్ ద్వారా మరి ఆయన ఫోన్లో ఏం చెప్పాడో, ఈయన ఏం విన్నాడో ఆ మెడిసిన్ ఇచ్చాడు, కంపౌండర్ చేసిండు. మంచిగా ఉన్న వ్యక్తి ఇద్దరు భార్యాభర్తలు బండి మీద వచ్చి ఇక్కడ ట్రీట్మెంట్ చేయించుకొని పోదామని, చూయించుకొని పోదామని వచ్చిన వ్యక్తులు ఇవాళ ఈ పరిస్థితి చేశారు.